Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఆరోగ్యానికి చాలా మేలు చేసే ఒక పానీయం గురించి తెలుసుకుందాము. అదేంటో కాదండి, ములక్కాడ రసం. ఇది మన శరీరానికి ఎనర్జీని ఇస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది, చర్మాన్ని కాంతివంతంగా ఉంచుతుంది. మనము సింపుల్గా ఈ రెసిపీని ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా మన దగ్గర ఉన్న ములక్కాడల్ని ఇలా అన్నీ కూడా ఒకే విధంగా కట్ చేసుకోవాలండి. తర్వాత వీటిని నేను నిలువుగా మళ్ళీ కట్ చేసుకున్నాను. అయితే వీటన్నిటిని కుక్కర్లో ఒక టమాటో వేసి వాటర్ వేసి కొన్ని ఉడికించుకున్నానండి. మీకు ఇంకా కొద్దిగా పుల్లగా కావాలనుకుంటే ఇంకొక టమాటాను కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి ఉడికేలోపు మనము దీనికి కావాల్సిన మసాలాని అయితే పట్టి పెట్టుకున్నాము. 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూను జీలకర్ర, కొద్దిగా మిరియాలు, పావు స్పూను మెంతులు, అలాగే 10 నుంచి 11 వెల్లుల్లి రెబ్బలు, 2 పచ్చిమిరపకాయలు. వీటిని కచ్చపక్కగా ఇలా మిక్సీ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఇవి ఉడికిన తర్వాత కుక్కర్ని తీసి దాంట్లో ఉన్న టమాటాని సపరేట్ చేసేసి మనము ఇవి నార ఉంది కదండి, నార నుండి ఈ గుజ్జుని మనము సపరేట్ చేసుకోవాలి. కొందరు మిక్సీలో వేసి కూడా తర్వాత స్ట్రెయిన్ చేసుకుంటారు. అలా కూడా అంతే టైం పడుతుందండి. ఇలా చేసినా కూడా మనకు అదే టైం పడుతుంది. నేనైతే ఈ గుజ్జుని ఇట్లా సపరేట్ చేసుకొని తర్వాత మిక్సీలోకి వేసి ఆ మసాలా పట్టిన మిక్సీతో పాటు ఈ టమాటాను కూడా వేసి ఇలా ప్యూరీలాగా మిక్సీ చేసి పెట్టుకున్నాను. దీంట్లో మీరు ఇంకా ఎక్కువ పుల్ల కావాలనుకుంటే చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇది అందరి కోసం, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు తినే విధంగా చేస్తున్నాను కాబట్టి నేను కొద్దిగా ల్యూక్ వామ్ వాటర్ని యాడ్ చేస్తున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నూనె వేసి కొద్దిగా ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఈ రసాన్ని వేసేసి రుచికి తగినంత ఉప్పు, కారాన్ని యాడ్ చేసుకోవాలండి. మంచిగా మరిగించుకొని చివరన కొద్దిగా కడిగిన కట్ చేసిన కొత్తిమీరని యాడ్ చేసుకుంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినవచ్చండి. చాలా హెల్దీ రెసిపీ ఇది. ఒక్కసారి ట్రై చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Please do subscribe to our channel.